Welcome to A K one T V News.
పేద ప్రజల కొరకు ఉచిత వైద్య శిబిరం-డాక్టర్ షేక్ మియ్య. కర్నూలు జిల్లా, ఎమ్మిగనూరు తాలుకా, మండల కేంద్రమైన గోనెగండ్లలో, ఆదివారం నాడు, ఉదయం, తొమ్మిది గంటల నుంచి మూడు గంటల వరకు, వికాస్ ప్రైమరీ స్కూల్, శివాలయం నందు, ఎస్ ,ఎస్ ఎం డెంటల్ వైద్యశాల ఆధ్వర్యంలో, శ్రీ చక్ర హాస్పిటల్, కర్నూలు,వారిచే, ఉచిత గుండె మరియు కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. డాక్టర్లు ముఖ్య అతిథులుగా డాక్టర్ ఎం.విజయ్ కూమార్ రెడ్డి, డాక్టర్ ఎ. ప్రదీప్ కుమార్, డాక్టర్ షేక్ మియ్య, డాక్టర్ రామపక్కిర లు ఈ శిబిరానికి హాజరు అవుతారుఅని తెలిపారు. మండలంలోని పేద ప్రజలందరూ,ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని డాక్టర్ షేక్ మియ్య తెలిపారు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ షేక్ మియా, ఎస్ఎస్ఎం దంత వైద్యశాల ఎమ్మిగనూరు. ఎస్ఎస్ఎం దంత వైద్యశాల ఎమ్మిగనూరు వారి ఆధ్వర్యంలో శ్రీ చక్ర హాస్పిటల్ కర్నూలు వారిచే గోనెగండ్ల గ్రామంలో ఉచితముగా గుండె మరియు కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేయబడినది. ఈ వైద్య శిబిరం గోనెగండ్ల గ్రామంలోని శివాలయం ఎదురుగా ఉన్న స్కూల్లో ఆదివారం ఉదయం తొమ్మిది నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు ఏర్పాటు చేయడం జరిగినది. ఇందులో గుండెకు సంబంధించిన two D echo, E C G, sugar మరియు కంటి వైద్య కంటి వైద్య పరీక్షలు, దంత వైద్య పరీక్షలు ఉచితముగా చేయబడును. వీటికి సంబంధించిన ఏ రకమైన ట్రీట్మెంట్ అయినా కర్నూలు శ్రీ చక్ర హాస్పిటల్లో ఉచితముగా ఆరోగ్యశ్రీ ద్వారా లేదా ఈహెచ్ఎస్ ద్వారా ఉచితముగా చేయబడును. ఈ అవకాశాన్ని గోనెగండ్ల పరిసర ప్రాంత ప్రజలు ఉపయోగాన్ని కోరుతున్నాను. ముఖ్యంగా ఈ అవకాశాన్ని పేద ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని మనవి చేసుకుంటున్నాను. నమస్కారం.